వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో తెలంగాణలో ఏర్పాటైన కేబినెట్ సబ్ కమిటీ ఇవాళ తొలిసారిగా సమావేశమైంది. 4 రోజుల్లో కార్యాచరణ ప్రారంభిస్తామన్నారు కమిటీ చైర్మన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి. భవిష్యత్తులో న్యాయపరమైన చిక్కులు తలెత్తకుండా సమగ్ర అధ్యయనం చేసే విధి విధానాలు రూపొందిస్తామన్నారు కో చైర్మన్ దామోదర రాజనరసింహ.
SC ST వర్గీకరణ అంశంపై మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి నేతృత్వంలోని కేబినెట్ సబ్ కమిటీ జలసౌధలో సమావేశమైంది. విద్యా సంస్థల్లో అడ్మిషన్లు సహా ఉద్యోగాల భర్తీలో ఎస్సీ ఎస్టీలకు కేటాయించిన రిజర్వేషన్లను ఉపవర్గీకరణ చేసే అధికారం ఆయా రాష్ట్ర ప్రభుత్వాలకు ఉంటుందని సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. షెడ్యూల్డ్ కులాల్లో ఉపకులాలను ఒకే సమూహంగా భావించలేమని, వారి జనాభా గణాంకాలు, సామాజిక ఆర్థిక పరిస్థితులు వంటి డేటా ఆధారంగా రాష్ట్రాలు వర్గీకరించవచ్చని జస్టిస్ చంద్రచూడ్ నేతృత్వంలోని ధర్మాసనం స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలో వర్గీకరణకు సంబంధించి అధ్యయనం చేసేందుకు సీఎం రేవంత్ రెడ్డి కేబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేశారు. చైర్మన్గా ఉత్తమ్ కుమార్ రెడ్డి, కో చైర్మన్ దామోదర్ రాజనరసింహ, సభ్యులుగా మంత్రులు శ్రీధర్బాబు, పొన్నం ప్రభాకర్, సీతక్క, ఎంపీ మల్లు రవిని నియమించారు. వర్గీకరణపై ఏర్పాటైన కేబినెట్ సబ్ కమిటీ జలసౌధలో తొలిసారిగా సమావేశమైంది. ఎస్సీ జనాభా, ఉపకులాలు, వాటి పూర్వాపరాలు సహా గతంలో ఎస్సీలకున్న ప్రాధాన్యతలపై సమగ్రంగా చర్చించారు. పంజాబ్, హర్యానా, తమిళనాడు వంటి రాష్ట్రాల్లో ఎస్సీ రిజర్వేషన్లపై అధ్యయనం చేస్తామన్నారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి.